నమస్తే, న్యూస్ ట్వంటీ ఫోర్ తెలుగుకు స్వాగతం. వార్తల్లోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
Nellore జిల్లా సర్వేపల్లి నియోజకవర్గం ముత్తుకూరు మండల కేంద్రంలో పోషకాహార మాసోత్సవాల్లో భాగంగా గురువారం రోజున పాత హరిజనవాడ అంగన్వాడీ కేంద్రంలో పోషకాహార మాసోత్సవాలు జరిగాయి. ఈ కార్యక్రమంలో I C D S supervisor Arunamma, M P U P school head Madhuri పాల్గొన్నారు. ఈ కేంద్రానికి బాలింతలు, గర్భవతులు, చిన్నపిల్లలు విచ్చేశారు. పిల్లలు ఆరోగ్యమైన ఎదుగుదలకు గర్భవతులకు ఇచ్చే పోషకాహారం గురించి, బాలింతలు తీసుకోవాల్సిన సమతుల ఆహారం మరియు జాగ్రత్తల గురించి వారు సూచనలు ఇచ్చారు. ఈ కార్యక్రమంలో supervisor Arunamma, school head Madhuri, A N M Ramadevi, anganwadi కార్యకర్తలు రాజేశ్వరి, సుగుణమ్మ, హెల్పర్ విజయలక్ష్మి, లబ్ధిదారులు పాల్గొన్నారు. ఈ పోషకాహార మాసోత్సవాలు ఈ నెల ఇరవై ఎనిమిదో తారీఖున ముగుస్తాయని అన్నారు.
గుడ్డు పై సొన మాత్రమే, తెల్ల సొన మాత్రమే పెట్టేది. ఆ కోడిగుడ్డు పచ్చ సొనలో కంటికి సంబంధించి ఎంతో మంచి ఇది ఉంది. చిన్న వయసులోనే పిల్లకాయలు భూతద్దాలు పెట్టుకొని చూస్తున్నారు. కారణం ఏంటంటే టీవీ దగ్గర నుంచి చూడటమని మనం ఒక్క మాట కొట్టేస్తున్నాం. డాక్టర్ చెప్పాడు టీవీ దగ్గర నుంచి చూస్తున్నాడట, ఇంకంతే వాడికి లైఫ్ లాంగ్ అద్దాలే, ఆ భూతద్దాలే, ఆ గాంధీ తాత అద్దాలే. వాడు బ్లైండ్గా ఉంటాడు పాపం. ఏంటంటే గబా నడవాలన్నా కూడా వాడికి అద్దాల్లో సరిగా కనిపించదు. కొనగంటాకు ఈ ఆకుకూరలు వండేటప్పుడు పప్పులో వేసి వండితే పర్వాలే, కొనగంటాకు తాళింపు చేసుకుంటాం మనం. ఆ తాళింపు బాగా శుభ్రంగా కరిగి కడిగి అప్పుడు తాళింపు చేస్తాం మనం. లేదంటే ఇదంతా వేసి ముక్కలు చేసి ఉడకబెట్టి నీళ్లు పారం చేసి పాయినే విటమిన్లన్నీ పోయినాయి, ఇంకేమున్నాయి దాంట్లో, విటమిన్లన్నీ పోతాయి. కాబట్టి అట్ట కాకుండా ముందు కడిగి ఆడ పెట్టుకొని ఆలేక కట్ చేసుకొని పెనం పెనం పెట్టుకొని దాంట్లో వేసి చేసుకోవచ్చు. దాంట్లో కొంతమంది కందిపప్పు కూడా వేస్తారు, మంచిదే. ఉత్త ఆకంటే దానికన్నా కూడా కందిపప్పు వేసి పెడితే పిల్లకాయలు కానీ పెద్దోళ్ళు కానీ మా వయసు వాళ్ళు కానీ ఎవరైనా కానీ బాగా తింటారు. కాబట్టి గోధుమలు మీకు ఒక చిన్న కథ చెప్తాను. మా పిల్లోడికి ఢిల్లీలో ఉద్యోగం వచ్చింది. ఒక పిల్లోడికి, మా చుట్టాల అబ్బాయి, పోలావాడు పోయి నెలకి తిరిగి వచ్చేసాడు. ఏమిరా బాబు అంటే ఆడ చపాతీ సరిపడ్డం లేదంట. అంటే చపాతీ కోసం ఉద్యోగం వదులుకొని వచ్చేసాడు వాడు. అదే ఇప్పుడు మీరు కార్యాల్లో పోయి ఉంటే చూస్తుంటారు, ఒక చపాతీ పెడుతున్నాడు, అదే పరోటానో చపాతీ ఏదో ఒకటి, కొంచెం అన్నం పెడుతున్నాడు, కొంచెం సంగటి పెడుతున్నాడు, కొంచెం ఫ్రైడ్ రైస్ పెడుతున్నాడు, అదే బిర్యానీ పెడుతున్నాడు, ఇన్ని రకాలుగా పెడుతున్నాడు. అంటే అన్నీ అలవాటు కావాలా, అది పిల్ల పిల్లల వయసు నుంచే అలవాటు కావాలా. నిజానికి నాకు షుగరు, నేను రాత్రులు అన్నమే తింటా, నాకు అన్నం అంటే అంత ప్రేమ. అంటే చిన్నప్పటి నుంచి తిని తిని చిన్నప్పటి నుంచి తిని తిని నాకు అన్నం అంటే అంత ఇష్టం. రాత్రి కూడా మా తమ్ముడు అమ్మ మాకు అన్నం ఉండమ్మ మా ఇద్దరికి అంటాడు. మా పెద్ద తమ్ముడు నేను. మా చిన్న తమ్ముడు అన్నం రాత్రులు మానేసి దాదాపు ఏడెనిమిదేళ్ళు అయిపోయింది కరోనాకు ముందు. ఒక్క జాంకాయ తింటాడు మేడం, పడుకుంటాడు. ఎప్పుడన్నా మధ్యాహ్నం చికెన్ చేసింది, రేపు కూర మిగిలిపోతుంది, వాడైతే బాగా తింటాడని, ఒరే కూర మిగిలిపోతుంది తిందురా అంటే తింటాడు కదా. రాత్రి పన్నెండు వరకు తిరగతానే ఉంటాడు మేడం. ఆ తిరగడం అట్టా ఇట్టా తిరగడు, యుద్ధానికి పోతున్నట్టు పులి పులో సింహం యుద్ధానికి పోతున్నట్టు. ఎదురు ఎవరైనా వచ్చామంటే ఒక్క కర్ర ఒక చెయ్యి తగిలిందంటే నేను పడిపోతా.
ఈ ఫ్యాన్ మా మౌనిక మేడం చెప్పాలి కదా.
నేను మా ఇంటికాడి నుంచి ఆ టైంలోనే వస్తా పన్నెండు గంటలకు. ఆడ కాసేపు పడుకొని వీళ్ళు ఇంక మిషన్లు కుడుతున్నా ఈ చేస్తుంటే లేట్ అవుతుందని నేను అక్కడ నుండి వస్తాను. చెయ్యి కానీ తగిలిందంటే సచ్చిందాన్ని నేను. ఏమైనా ఇంకా తిరుగుతున్నావు అంటే అబ్బా అన్నం తిన్నాను మా నా వల్ల కావడం లేదా, చికెన్ ఎందుకు అంత తెచ్చినారు, ఎందుకు అంత మిగిలిపోయింది, తెచ్చింది నువ్వే, తగ్గించుతా అంటే తేడు. అల్లా ఒకటిన్నర కేజీ ఉండేది నలుగురు పీసులు. ఆ పీసుల్లో మా